అఖిలపక్ష సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేశారనేటువంటి విషయం, 69వ సంవత్సరం నుండి అనంతపురం అంటే ఒక దుర్భిక్ష ప్రాంతం, కరువు ప్రాంతం. ఈ కరువు ప్రాంతానికి ఎక్కడో ఉన్నటువంటి స్పెయిన్ దేశస్తుడైనటువంటి ఫెరర్ గారు ఇక్కడ రావడం, ఫెరర్ గారు వచ్చిన తర్వాత అంచెలంచెలుగా అనంతపురం జిల్లాలో దుర్భిక్షమైనటువంటి ఈ ప్రాంతంలో హాస్పిటల్స్ అయితేనేమి, ఎడ్యుకేషన్ అయితేనేమి, అదేవిధంగా వక్తలు చెప్పినట్టు చాలా విషయాలు వికలాంగులకైతేనేమి, స్టూడెంట్స్కి అయితేనేమి, మహిళలకైతేనేమి, అన్ని విధాల వారి యొక్క సహకారంతో కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క, అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క తీసుకురావడం మనందరికీ కూడా తెలుసు. చాలా మంది ఈ విషయాలు చెప్పారు వక్తలంతా, అది వాస్తవం. అదేవిధంగా ఈరోజు FCRA funds అనేది విదేశాల నుండి చాలా స్వచ్ఛంద సంస్థలకు డబ్బులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ అనంతపురం జిల్లాలో ఫెరర్ గారు వచ్చిన తర్వాత చాలా వరకు కూడా ట్రాన్స్పరెన్సీగా డబ్బులు ఖర్చు పెట్టి అన్ని విధాల ఇంతవరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వారైతేనేమి, వారి కుమారుడైతేనేమి, అన్ని రకాల మనం చూస్తా ఉన్నాం. ఇది ఒక మంచి సంస్థ, బాగా అభివృద్ధి చేయడం కూడా జరిగింది. మనం కూడా ఈ సంస్థ, ఇలాంటి సంస్థలు ఉండాలి, ఈ సంస్థ ఉండాలి అనేది అందరి అభిప్రాయం. ఇది నాది కాదు, అందరి అభిప్రాయం. అంటే అలాంటి కార్యక్రమాలు చేశారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ సంస్థ సేవలు అవసరం ఉంది అనేది అందరికీ తెలుసు. నాకు కూడా, మేమంతా కూడా అదే ఆలోచన చేస్తున్నాం. ఇది ఎక్కడో పొరపాటు జరిగిండొచ్చు, కానీ ఇక్కడ సద్వినియోగం అవుతుంది. ఎక్కడ దుర్వినియోగం అనేది, నిధులు ఎక్కడ దుర్వినియోగం కాలేదు. ఎక్కడో జరిగింటే జరుగుతూ ఉంటాయి. అయితే అందరూ చెప్పినట్లు తప్పకుండా అనంతపురం జిల్లాకు చెందినటువంటి శాసనసభ్యులైతేనేమి, పార్లమెంట్ సభ్యులు కూడా 1వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలిసి వారికి విజ్ఞప్తి చేసి, ఈ జిల్లాలో మంచి సేవలు అందించినటువంటి ఈ సంస్థకు మీ యొక్క చేయూత సహకారం కావాలని, అదేవిధంగా మీరు కూడా తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి సహకారం, మీ యొక్క సిఫార్సు కూడా అవసరం చేయాలని, సిఫార్సు చేయమని మేమందరూ కూడా అడుగుతాం. అదేవిధంగా వక్తలంతా చెప్పినట్టు పార్లమెంట్ సభ్యులుగా మా వంతు లక్ష్మీనారాయణ గారు అయితేనేమి, అదేవిధంగా మా ఫ్లోర్ లీడర్ అయితేనేమి, అందరితో కూడా పార్లమెంట్ సభ్యులందరితో కూడా కలిసి ఈ సంస్థకి డబ్బులు ముఖ్యంగా హోమ్ మినిస్టర్ ద్వారా, హోమ్ అఫైర్స్ ద్వారా వస్తాయి కాబట్టి హోమ్ మినిస్టర్ గారిని కూడా కలిసి విజ్ఞప్తి చేసి మా వంతు కృషి సహకారం ఉంటుందని తెలియజేస్తున్నా. రాజకీయాలు పక్కన పెడదాం, రాజకీయాలు అవసరం లేదు ఇక్కడ. రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి మెలిసి పనిచేసి ఆ డబ్బులు అనేవి తీసుకుని వస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆన్ గోయింగ్ వర్క్స్ అనేవి నిలబడకుండా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మా వంతు సహకారం అందిస్తామని తెలియజేస్తూ.